చెప్తా, అగ్గి ముట్టించినప్పుడు అది అగ్గి ముట్టించినప్పుడు పని పాటలకు ఒక ఇరవై రూపాయలు యాభై రూపాయలు కట్నం పెట్టాలా, అది కూడా.
ఏం చెప్పేది వాళ్ళకి ఊళ్ళో వాళ్ళు అయితే డబ్బులు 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 రావాలా?
మరి డప్పులో
నేనే
అది ఎట్లయితుంది మరి?
ముసలంగరం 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 ఉన్నప్పుడు పని మళ్ళీ ఉన్నప్పుడు వాళ్ళు వస్తుంది పాపం చేస్తుంది.
బాబా ఇచ్చిరట, ఇచ్చిరట, మా వాళ్ళు ఇచ్చిరట, అందరు ఇచ్చిరట.
లెక్కలు కాదు, ఉండి చేయండి, గమ్మ చేయండి. ఇంకా అది కరెక్ట్ కాదు, మీరు ఉండి చేసుకోవాలి మంచిగా. గురువారం నాడు ముడుపులేస్తాం ముడుపులేస్తాం కాబట్టి పెద్దమ్మాయి ఊర పండగ పెత్తలమాసలు ఆ గురువారం లోపే బుధవారం బుధవారం లాస్ట్ పెట్టుకొని చేసుకోవాలి. చేసుకునేవాళ్ళు బుధవారం దాకా చేసుకోవచ్చు. ఇక దేవి పూజ సోమవారం భూమి పూజలు చేస్తారట. మన నవీపేట గ్రామంలో వీడీసీల తరఫున ఈ ఊర పండుగ విషయంలో మీటింగ్ పెట్టడం జరిగింది. నవీపేట్ తడగాం వీడీసీల తరఫున గ్రామ ప్రజలు, గ్రామ కార్యకర్తలు, మనోళ్ళందరికీ అందరితోని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. ఆనవాయితీ ప్రకారం మనము ఈ యొక్క దేవుడి పండుగని ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తాము. దానికి ఇది మూడో సంవత్సరం కాబట్టి దీనికి పండగ చేద్దామని ఏకగ్రీవంగా అందరం కలిసి తీర్మానించడం జరిగింది. ఇది ఎప్పుడంటే ఇప్పుడు వచ్చే గురువారము ముడుపులు వేసి దేవతామూర్తులకు, ఆదివారము బలి దింపే దింపేయడం జరుగుతుంది. గురువారము, శుక్రవారము, శనివారం, ఆదివారం దాంతో ముగించ ఆదివారంతో ముగించబడుతుంది. కావున దీనికి మన గ్రామస్తులందరూ పెద్ద ఎత్తున సహకరించి మన యొక్క అమ్మవార్లని ఘనంగా కొలుసుకుంటూ మరి ఈ పండుగని మనం జయప్రదం చేయాలని మేమందరం కూడా ఫస్ట్ ముందు అనుకున్నాము. జయప్రదం ఎప్పుడు జయప్రదంగానే చేస్తాము, ఎప్పుడూ ఒకటే మాట మీద ఉంటాము, ఒకటే మాట మీద కట్టుబడి ఉంటాము. కాబట్టి దానికి ఒక కమిటీ చేస్తాము. అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగ ఘనంగా జరుగుతుందని మీడియా ద్వారా.